హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఇక్కడ మేము జాంకాయలు కొనుక్కుందామని ఇక్కడ జామ తోట కాడికి వచ్చామండి. జాంకాయలు బాగున్నాయి, ఎర్రగా భలే ఉన్నాయి. ఆ వదిన నాకు ఒక కాయ ఇచ్చింది. ఇప్పుడే 1 కేజీ కొనుక్కున్నాం. ఇది ఎక్కడంటే సీతాలమ్మ గుడి కాడ ఉందండి. సీతాలమ్మ గుడి వెనకమార్ల, గొట్టిపాటి రామారావు గారి తోటలో ఉన్నాయి. సీతాలమ్మ గుడి వెనకమార్ల. మీకు ఏదన్నా ఫంక్షన్ అవసరపడితే జాంకాయలు తీసుకోండి, బాగున్నాయి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇగో జాంకాయలు చూడండి ఎంత పెద్ద పెద్దగా బాగున్నాయో. వదిన తక్కువ రేటుకే వేస్తుంది, కేజీ 30 రూపాయలే. బాగున్నాయి ఫ్రెండ్స్, కావాలంటే రాండి, మీరు అందుబాటులో ఉండోళ్ళు వచ్చి తీసుకెళ్ళండి. కేజీ 30 రూపాయలే కాయలు ఇగో. మరి ఓకే, వీడియో నచ్చితే లైక్ చేసుకోండి. బాయ్.
వదిన బాగానే కవర్ అయింది అసలు.
ఏడ ఇంకా ఇంప్రూవ్ కాలే వదిన, త్వరలోనే.